ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది మట్టితో తయారు చేసినటువంటి ఒక పాత్ర ఇది. దీనిపైన తాతయ్య గారు చూడండి, ఇది మైనం చుడుతున్నారు, మట్టి పాత్ర లాంటిది ఇది. దీన్ని ఏం చేస్తారంటే ఇటువంటి గిన్నెలు తయారు చేయడానికి ఇది సేమెంట్ గిన్నెలు అంటారు, రాతిని సామాను రా సేమెంట్ గిన్నెల పాత్ర సంబంధించింది ఇది. దీన్ని ఇలా కరగదీసేసి వేడి చేసి కరగదీసి ఇలా తయారు చేస్తారు. ఇలాగే కాకుండా గరిటెలు కూడా వీళ్ళు స్వతహాగా తయారు చేస్తారు. ఆదివాసీ గిరిజన బిడ్డలు మనకి ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినటువంటి బిడ్డలు వాళ్ళ తాతయ్య గారు అసలు చూడండి ఎంత బాగా చక్కగా చుడుతున్నారో మైనం ఇది చూడండి. Thank you. ఇప్పుడు అది దేనికి తయారు చేస్తారు? అది
అదే గరిట అంటే తెస్తున్నారు, చూద్దాం తయారు చేసింది.
ఇది మైనమా? మరి అదేంటి
ఇది లోన్ ఉండేదా?
పైదా
మట్టి మట్టి
మండుల మట్టి.
మట్టి. పైన మైనం పెడుతున్నారా? దాన్ని ఎందుకు వాడతారు?
అది ఏదో చెప్తున్నాడు, చూద్దాం. అది ఇప్పుడు సెవెంటీ ఉంటుంది కండి, సెవెంటీ గిన్నెలు.
సిమెంట్ గిన్నెలు.
సెవెంటీ గిన్నెలు కరగదీసి మళ్ళీ పోత పోయటానికి ఇది.
అవునా, వీళ్ళే కరగదీస్తారా?
అది అనుకుంటా, అది చూద్దాం. అది
हाँ मन का।
ఇది ఇది కూడా తయారు చేసింది అనుకుంటాను. ఇది ఇది అలా తయారు ఉంటుందిగా.
అది కూడా తయారు
లేదు ఒకసారి ఇటు పట్టరా.
ఇది
ఇదిగండి, ఇది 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 కూడా సొంతంగా తయారు చేసింది ఇది.
ఇది సిమెంట్ గిన్నెలో పోత పోసి అలా తయారు చేసి ఈ పోత పోస్తారా? ఓకే.
ఇది ఈ డిజైన్కి వంత బెలవాత ఇవ్వు దాంటే.
అది మొత్తం ఆగే వాడుతుంది తయారు.
ఇది కూడా అలా తుంగుతుంది.
ఇది మండులు, ఇది మైనాం
బాత్తుంగ ఉంది అదికెల్లా.
బురియా.
ఇప్పుడు అది సిమెంట్ గిన్నెలు తా కరగదీసేసి మళ్ళీ మీకు నచ్చినటువంటి దా పోత పోస్తారు. ఇది కూడా మీరు పోసిందేనా? ఇది పట్టుకోండి, ఇది మీరు పోసిందేనా పోత? అలా తయారు చేసి మీరు పోసిందేనా?
ఇది పోడు గొర్రు
వాతే ఆగ వాత కర్ర ఇస బాత.
ఇదిగల
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇది మైనంతో చుడుతున్నారు చూసారా? మట్టితో గిన్నెలు తయారు చేసి దాన్ని పోత పోసి.
ఇది ఇచ్చోటేమంత ఇది.
जाओ।